అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అర్ధరాత్రి చివరి భాగం, రచన కనకమేడల గారు. మరి చివరి భాగంలోకి వెళ్దామా? అక్కడ ఉన్న పెట్టెలో అతనికి ఒక తాళం చెవి కనిపించింది. దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఇందులోనే ఉంటుంది ఆ తాళపు చెవి, దానిని మంజుల వెంట తీసుకెళ్ళింది అన్నాడు ప్రతాప్. అయితే ఈ తాళం చెవి ఎక్కడిది? మంత్రవాది అనుమానంగా ప్రశ్నించాడు. ఈ తాళపు చెవి కింద ఉన్న అల్మరాది. మంత్రవాది ఆ తాళపు చెవితో అల్మరా తాళం తెరిచాడు. దాని తలుపులు తీసి చూశాడు. అందులో చెప్పుకోదగ్గ వస్తువులేం లేవు. మంజుల అలంకరించుకోవటానికి కావాల్సిన సామాగ్రి అందులో ఉంది. మంత్రవాది మళ్ళీ దానికి తాళం వేసి తాళపు చెవి యథాస్థానంలో ఉంచాడు. తలుపు మామూలుగా వేసి ఇద్దరూ గదిలోకి వచ్చారు. గదిలోంచి కాసార తీరానికి చేరి కాసేపేవో కబుర్లు చెప్పుకున్నారు. తర్వాత మంజుల తిరిగి వచ్చే సమయం కాగా ప్రతాప్ మంత్రవాదిని హెచ్చరించాడు. మంజుల వచ్చే టైం కావస్తోంది, ఏం చేస్తావు? మంత్రవాది ఆలోచించాడు. మంజుల వచ్చి నిద్రపోయే వరకు నేను ఇక్కడే ఎక్కడో దాక్కుంటాను, తర్వాత సంగతి నేను చూసుకుంటాను, మీరు మాత్రం మెలకువగా ఉండండి అన్నాడు చివరికి. సరే అన్నాడు ప్రతాప్. నెమ్మదిగా తన గదిలోకి నడిచి వెళ్ళాడు. మంత్రవాది ఒక పక్కగా వెళ్ళి చీకట్లో కలిసిపోయాడు. వెళ్ళి మంచం మీద పడుకున్న ప్రతాప్కి నిద్ర పట్టలేదు. మంజుల ఎప్పుడొస్తుందా అని అతను ఎదురు చూడసాగాడు. కానీ ఎంతసేపటికి మంజుల రాలేదు. ఈవేళ ఎందుచేతనో చాలా ఆలస్యమైంది. ఎలాగైనా సరే మంజుల వచ్చి నిద్రపోయే వరకు తను మెలకుగా ఉండాలి అనుకున్నాడు ప్రతాప్. చాలాసేపు అయింది. మంజుల కంగారు పడుతూనే గదిలోకి ప్రవేశించింది. ప్రతాప్ నిద్రపోతున్నట్టు నిశ్చలంగా పడుకొనున్నాడు. అతని వంక చూసిన తర్వాత మంజుల తన మంచం మీదకి వెళ్ళి పడుకుంది. రాత్రి ఇప్పటి వరకు నిద్ర లేకపోవటం చేత మంజులకు వెంటనే నిద్ర పట్టేసింది. మంత్రవాది దర్వాజా దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఒక రెక్క తోసి గదిలోకి తొంగి చూశాడు. మంచం మీద పడుకుని ఓరకంట దర్వాజా వంక చూస్తున్న ప్రతాప్ అతనిని లోపలికి రమ్మని సైగ చేశాడు. మంత్రవాది గదిలోకి ప్రవేశించి మళ్ళీ తలుపు వేసేశాడు. ప్రతాప్ మంచం మీద నుంచి లేచాడు. ప్రతాప్ మంజుల మంచం దగ్గరికి వెళ్ళాడు. ఆమె వంక పరీక్షగా చూసి మంచి నిద్రలో ఉన్నట్టుగా గ్రహించాడు. ఇక నువ్వేం చేస్తావో చెయ్యి అన్నట్టు మంత్రవాది వంక చూశాడు. మంత్రవాది తన జేబులోంచి చిన్న పెట్టెను బయటికి తీశాడు. అందులోంచి ఒక మత్తు మందును బయటికి లాగి నిద్రపోతున్న మంజుల ముక్కు దగ్గర ఉంచాడు. ఒక నిమిషం తర్వాత మంత్రవాది మంజుల నాడిని పరీక్షించాడు. ఆమెకు స్పృహ తప్పిందని రూఢీగా తెలుసుకున్న తర్వాత ప్రతాప్ వంక తిరిగాడు. ఇద్దరూ పక్క గదిలోకి వెళ్ళారు.
ఇక్కడి నుంచి తాళపు చెవి నేను తీసుకువెళ్ళటం మంచిది కాదు. అది ఎట్టి అపాయానికైనా దారి తీయవచ్చు. ఒకవేళ మంజుల ఉదయం లేచి తాళపు చెవి కోసం వెతికితే మన రహస్యం బయటపడచ్చు. అందుచేత మరొక పని చేస్తాను అంటూ మంత్రవాది అల్మరా వైపున్న దీపపు చెక్క పైకెత్తి అందులోంచి తనకు కావలసిన తాళపు చెవిని బయటికి తీశాడు. తన దగ్గర ఉన్న మైనపు అట్టను బయటికి తీసి దాని మీద ఆ తాళపు చెవి ముద్రను వేశాడు. ప్రతాప్ ఇదంతా మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. మైనపు అట్టను జేబులో భద్రంగా దాచి తాళపు చెవిని యథాస్థానంలో ఉంచి మంత్రవాది వెనక్కి తిరిగాడు. వెనక గదిలోకి వచ్చిన తర్వాత మంత్రవాది ఇలా అన్నాడు. మైనపు అట్ట మీద ఉన్న తాళపు చెవి ముద్రను బట్టి నేను రేపటికి మరొక తాళపు చెవి చేయించుతాను. మంజుల రేపు అర్ధరాత్రి లేచి వెళ్లే సమయానికి నేను ఇక్కడికొచ్చి ఉంటాను. క్రొత్త తాళపు చెవి సహాయంతో మనమిద్దరం మంజులని చాటుగా అనుసరిద్దాం. ప్రతాప్ ఆనందంతో సరే అన్నాడు. అయితే మీ మీద ఎవరికీ అనుమానం కలగకుండా మీరు జాగ్రత్త పడాలి. మంజుల దగ్గర ఉంటే వరూధిని కుతంత్రాలలో నేర్పరి. మిమ్మల్ని ఒక కంట చూస్తూనే ఉంది. ఆమె కన్నుగప్పి నేను ఇక్కడికి వస్తున్నాను. మనం జాగ్రత్తగా ఉండటం ఎందుకైనా మంచిది. మన రహస్యం బయటపడకూడదు అన్నాడు మంత్రవాది. ప్రతాప్ దగ్గర సెలవు తీసుకుని మంత్రవాది వెళ్ళిపోయాడు. ప్రతాప్ పడుకుని నిద్రపోయాడు. పూర్తిగా తెల్లవారే వరకు మంజులకు కూడా స్పృహ రాలేదు. ఆ రోజు పొద్దెక్కే వరకు మెలకు రానందుకు మంజుల తనలో తాను ఆశ్చర్యపోయింది. క్రమంగా పగలంతా మామూలు ప్రకారం ఆటపాటలతో గడిచిపోయింది. చీకటి పడిన దగ్గర నుంచి ప్రతాప్లో ఉత్సుకత పెరిగింది. 12 గంటలు ఎప్పుడవుతుందా అని అతను ఎదురు చూడసాగాడు. అర్ధరాత్రి అయింది. ప్రతాప్ నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు. మంజుల లేచి దీపపు వత్తి తగ్గించి అవతల గదిలోకి వెళ్ళిపోయింది. మంజుల వెళ్ళిన కాసేపటికి ప్రతాప్ లేచాడు. మంజుల వెళ్ళిన వైపు తలుపు నెట్టి చూశాడు. మంజుల అప్పటికే ఆ గదిలోంచి కూడా వెళ్ళిపోయింది. వెనక అడుగుల చప్పుడు వినిపించింది. ప్రతాప్ వెనక్కి తిరిగి చూశాడు. మంత్రవాది ఎదురుగా కనిపించాడు. తాళపు చెవి తెచ్చారా? మంజుల ఇప్పుడే వెళ్ళింది అన్నాడు ప్రతాప్. తెచ్చాను, మనం కూడా వెళ్దాం అన్నాడు మంత్రవాది. ఇద్దరు రెండో గదిలో ప్రవేశించారు. అప్పటికి మంజుల వెళ్ళి పావుగంట అవుతోంది. మంత్రవాది తను తెచ్చిన తాళపు చెవితో తలుపు తాళం తీశాడు. ఇద్దరు అవతల వైపుకు వెళ్ళారు. మంత్రవాది అటు నుంచి మళ్ళీ తలుపుకు తాళం వేశాడు. లోపల బాగా చీకటిగా ఉంది. కళ్ళు పొడుచుకుని చూసినా ఏమీ కనిపించడం లేదు. ముందుకు అడుగు వేయటానికి ఎవరికీ ధైర్యం చాలటం లేదు. ప్రతాప్ ఎలాగో చివరికి ముందుకు నడవడానికి సిద్ధపడ్డాడు. కానీ ప్రతాప్ని ఒక చేత్తో వారించి మంత్రవాది తన దగ్గరున్న కొవ్వొత్తిని బయటికి తీశాడు. దానిని వెలిగించగానే గదంతా కాంతితో నిండిపోయింది. ఆ గది చాలా చిన్నది. వాళ్ళు ఉన్న చోటు నుంచి ఒక్కడుగు ముందుకు వేసిన అపాయం సంభవించేది. వాళ్ళు నిలబడిన చోటు నుంచే తిన్నగా కిందకు మెట్లున్నాయి. సుమారుగా 30 మెట్ల వరకు ఉండొచ్చు.
ఇందుకే తొందరపడకూడదన్నాను మంత్రవాది అన్నాడు. ఇద్దరు మెట్లు దిగి కిందకి నడిచారు. అక్కడ ఒక తలుపు ఉంది. తన దగ్గరున్న తాళపు చెవితో మంత్రవాది ఆ తలుపు కూడా తీయటానికి ప్రయత్నించాడు. అదృష్టవశాత్తు ఆ తలుపు కూడా తెరుచుకుంది. కొవ్వొత్తి కాంతిలో ఇద్దరు అవతల వైపుకు నడిచి ఆ పక్క నుంచి మళ్ళీ తలుపుకు తాళం వేశారు. అదొక పెద్ద సొరంగం. ఆ సొరంగం గుండా ఎక్కడికో వెళ్ళాలన్నమాట. ఇద్దరు నడవడం సాగించారు. సొరంగపు గోడలు రాతితో తయారు చేయబడి పరిశుభ్రంగా ఉన్నాయి. అందుచేత ఈ దారినే మంజుల వెళ్ళి వస్తోంది అని, మరో దారి ఇది లేదని వాళ్ళు గట్టిగా నిర్ణయించుకున్నారు. అలా 5 నిమిషాలు గడిచేసరికి సొరంగం అంతమైంది. అక్కడ ఒక తలుపు కనిపించింది. ఆ తలుపు కూడా తాళపు చెవి సహాయంతో తెరిచి ఇద్దరూ అవతల వైపుకు చేరుకున్నారు. తలుపుకు ఆ పక్క నుంచి మళ్ళీ తాళం వేశారు. మంత్రవాది గది వంక చూశాడు. పైకి మెట్లున్నాయి. సుమారుగా ఇవి కూడా 30 మెట్లే ఉంటాయి. మెట్లు కూడా వెనక తాము దిగొచ్చిన వాటిలాగే ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే వెంటనే ఒక గది కావచ్చని, దాని తర్వాత ఎవరో నివసించే గది కనిపించవచ్చునని వాళ్ళు భావించారు. ఇద్దరూ మెట్లెక్కి తలుపు దగ్గరికి చేరుకున్నారు. ఆ తలుపు కూడా తీసి అవతల గదిలోకి వెళ్ళి తలుపుకు తాళం వేశారు. అనుకున్న ప్రకారం ఆ గది దాటితే ఎవరో నివసించే గది వస్తుంది. అందుచేత మంత్రవాది కొవ్వొత్తి ఆర్పేశాడు. ఇద్దరూ గది నాలుగు వైపులా పరిశీలించి చూశారు. దీనికి కూడా తలుపుంది. దాని తాళం కోసం ఏర్పాటు చేసిన రంధ్రం గుండా అవతలి గదిలోంచి దీపపు కాంతి ఇవతలి గదిలోకి సన్నగా పడుతోంది. ఆ రంధ్రం గుండా లోపలికి చూద్దామని మంత్రవాది ప్రయత్నించబోయాడు. ఇంతలోనే వెనక పక్క నుంచి ఏవో అడుగుల చప్పుడు వినిపించింది. మంత్రవాది కంగారుగా వెనక్కి తిరిగాడు. ఇద్దరూ గబగబా గది మూలకు చేరుకుని చీకట్లో దాక్కున్నారు. ఏదో అపాయం సంభవించబోతోంది అని మంత్రవాది భయపడ్డాడు. ఒకవేళ తన రహస్యం వరూధిని కనుక్కుందేమో. కాసేపటి వరకు అడుగుల చప్పుడు వినిపిస్తూనే ఉంది. ఇద్దరూ భయం భయంగా మూల నిలబడే ఉన్నారు. ఇలా ఎక్కువసేపు నిలబడితే మళ్ళీ మంజుల తిరిగి రావచ్చు. తన గదిలోకి వెళ్ళిపోయేసరికి ప్రతాప్ కనిపించకపోతే గొడవ చేయొచ్చు, వెతకటానికి ఏర్పాటు చేయొచ్చు. అప్పుడు తమ రహస్యం తప్పక బయటపడుతుంది. మంత్రవాది, ప్రతాప్ ఇద్దరూ బోన్లో చిక్కిన ఎలుకల్లా మూల చీకట్లో ఒదిగి ఉన్నారు. ఇద్దరి దృష్టి అవతల తలుపు మీద ఉంది. అకస్మాత్తుగా ఆ తలుపు తెరుచుకుంది. ఆ తలుపు గుండా ముందుకు వేసుకున్న ఒక ఆకారం, ముసుగు వేసుకున్న ఒక ఆకారం తిన్నగా గదిలోకి వచ్చి ఎదుటి తలుపు దగ్గరికి వెళ్ళింది. ఇద్దరూ ప్రాణాలు బిగబట్టుకుని ఊపిరి కూడా వదలకుండా ఆ ఆకారం వంక చూస్తూ ఉండిపోయారు. తల నుంచి కాళ్ల దాకా ముసుగు ఉండడం చేత ఆ ఆకారం ఆడో మగో గుర్తుపట్టడానికి వీలు లేకుండా ఉంది. ఆ ఆకారం తలుపు దగ్గరికి వెళ్ళి రంధ్రం గుండా లోపలికి చూసింది. మళ్ళీ వెంటనే వెనక్కి తిరిగి వెనక తలుపు దగ్గరికి వెళ్ళింది. తలుపు తీసి అవతల వైపు నుంచి తాళం వేసి వెళ్ళిపోయింది. క్రమంగా అడుగుల చప్పుడు అంతమైంది. గదిలో ఉన్నంతసేపు ఆ ఆకారం పక్కలకు చూడనే లేదు. బతికిపోయామనుకున్నాడు మంత్రవాది.
ఆ ఆకారం వెళ్ళిపోగానే మంత్రవాది ఒక్క అంగలో ముందుకు వెళ్ళాడు. ప్రతాప్ కూడా అతనిని అనుసరించాడు. మంత్రవాది తలుపు రంధ్రం గుండా అవతలకి వెళ్ళి చూశాడు. అవతల గది చక్కగా అలంకరించబడి ఉంది. గోడకు తగిలింపబడి ఉన్న పెద్ద దీపం కాంతివంతంగా వెలుగుతోంది. గది మధ్యగా ఒకే ఒక మంచం ఉంది. దాని మీద విలువైన పరుపు దుప్పట్లు ఉన్నాయి. మంజుల 40 సంవత్సరాలు దాటిన ఒక పురుషుడు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. నవ్వుతూ మంజుల అతనితో ఏదో చెప్తోంది. అతను దిండుకు ఆనుకుని కూర్చుని ఊ కొడుతూ వింటున్నాడు. ఆ వ్యక్తి మొహం చూడటానికి చాలా అసహ్యంగా ఉంది. మంజుల ఆ అనాకారి కోసం ఇక్కడికి వస్తోందన్నమాట. మంత్రవాది ఆలోచించాడు. ఈ అనాకారి కోసం మంజుల తప్పనిసరిగా రోజు రావటానికి ఏదో కారణం ఉండుండాలి. ఒక్కరోజు కూడా ఆమె ఇక్కడికి రాకుండా ఉండలేకపోతోంది అంటే అందుకే ఏం కారణం అయ్యి ఉంటుంది. ఈ వ్యక్తి అందంగా కూడా లేడు ఆకర్షింపబడటానికి. మంత్రవాది కాసేపు అలాగే ఆ రంధ్రం గుండా ఇద్దరినీ చూస్తూ ఉండిపోయాడు. మంత్రవాది తలుపు దగ్గర నుంచి తప్పుకుని ప్రతాప్ని చూడమన్నాడు. మంత్రవాది ఇప్పటిదాకా ఏం చూస్తున్నాడా అనుకుంటున్న ప్రతాప్ గబగబా తలుపు ముందుకెళ్ళాడు. రంధ్రం గుండా లోపల దృశ్యాన్ని చూశాడు. అతని ఒళ్ళు మండిపోయింది. కోపానికి అంతు లేకుండా పోయింది. తనను ప్రేమిస్తున్నట్టు నటిస్తూ మంజుల చేస్తున్న పనిని చూడగానే అతనికి చెప్పరానంత అసహ్యం వేసింది. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినాలని ప్రయత్నించాడు కానీ వినపడలేదు. ప్రతాప్కి అనేక అనుమానాలు కలిగాయి. మంజులకు పెళ్ళయిందా? పెళ్ళైన తర్వాత తనతో ఇలా ప్రవర్తిస్తోందా? లేకపోతే ఈ మనిషి ఎవరు? మంజుల ఇతన్ని రోజు ఇక్కడ ఎందుకు కలుసుకుంటోంది? మంజుల ఆ పురుషుడితో చెప్తున్న కబుర్లు ఆపేసింది. అతని ఒళ్ళో తలపెట్టుకుని ఆప్యాయంగా పడుకుంది. ప్రతాప్కు మళ్ళీ కోపం వచ్చింది. పరాయి వాళ్ళ దగ్గర అలా ప్రవర్తిస్తున్న మంజుల తన దగ్గర కూడా అలాగే ప్రవర్తిస్తోంది. ఒకవేళ తనే పరాయివాడు కావచ్చు. అయినా మంజుల తనను మోసం చేస్తోంది. నీచురాలు. తాళం తీసి ఉన్న పళంగా లోపలికెళ్ళి మంజులను హింసించాలనుకున్నాడు ప్రతాప్. అతని ఆవేశానికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. కానీ మంత్రవాది అతన్ని వారించి వెళ్ళిపోదాం రమ్మని సైగ చేశాడు. ప్రతాప్ తన ఆవేశాన్ని ఎలాగో అణుచుకుని మంత్రవాది వెంట నడిచాడు. ఇద్దరూ తమ తాళం చెవిని ఉపయోగిస్తూ వచ్చిన దారికి వెనక్కి వచ్చేశారు. ఇంకా మంజుల రావటానికి ఒక అరగంట పడుతుందని వాళ్ళు భావించారు. కాసారం దగ్గరికి వెళ్దాం అన్నాడు మంత్రవాది. ఇద్దరూ కాసారం దగ్గరికి వెళ్ళి రాతి మీద కూర్చున్నారు. నలుదిక్కుల నిశ్శబ్దం ఆవరించింది. బాగా చీకటిగా కూడా ఉంది. మీరు వాళ్ళున్న గదిలోకి వెళ్తానన్నారు. అది ఎంత అపాయకరమో మీకు తెలియదు. ఇది సాధారణమైన భవనం కాదు. ఇందులో జనం లేరని మీరు అనుకున్నారేమో. వేల కొలది సైనికులు ఈ భవనానికి కాపలా ఉన్నారు. వాళ్ళందరి ముందు మనిద్దరం ఏమీ చేయలేం. అటువంటి పరిస్థితిలో మనం వాళ్ళ చేతిలో చిక్కిపోవటం శ్రేయస్కరం కాదు అని మంత్రవాది అన్నాడు. అయితే నేను తప్పించుకోవటానికి మార్గం? దాని గురించి మీరు ఆలోచించకండి. ఆ ఏర్పాటు అంతా నేను చేస్తాను. ఇంకా కొన్నాళ్ళు మీరు ఈ భవనంలో ఉండాలి. అప్పుడు ఎట్టి కష్టమూ లేకుండా మీరు బయటపడగలరు. కానీ ఈ నీచురాలతో నేను ఇంకా కొన్ని రోజులు ఎలా ఉండగలను?
ఎలాగో ఒకలా ఉండాలి. ఆమె రహస్యం మనం తెలుసుకుంటున్నట్టు ఆమె తెలియనివ్వకూడదు. ఇంతకీ మంజుల కలుసుకుంటున్న వ్యక్తి ఎవరు? ఆమె అన్నడు తనకు వివాహమైనట్టు చెప్పలేదే. అతనెవరో నాకు కూడా తెలియదు. తెలుసుకుంటాను. ఒక్క రోజులో నేను ఈ రాజ్యపు రహస్యాలన్నీ తెలుసుకుంటాను. తద్వారా మిమ్మల్ని విడిపించడానికి ప్రయత్నిస్తాను. అంతేకాదు, ఈ రాజ్యం కూడా మీ వశం కావటానికి అవకాశం ఉంది. ఆ అవకాశం వినియోగించుకోవటం మన ధర్మం అని మంత్రవాది నెమ్మదిగా అన్నాడు. ప్రతాప్ కాసేపు మాట్లాడలేదేదో ఆలోచిస్తూ మౌనంగా ఉన్నాడు. మన సైన్యాన్ని రప్పించి ఈ రాజ్యం మీద దండెత్తచ్చు, సులభంగా జయించవచ్చు కూడా అని ప్రతాప్ అన్నాడు. అది అంత సులభమైన పని కాదు. అంతేకాకుండా యుద్ధం జరగకుండానే రాజ్యం మన చేజిక్కే మార్గం ఉండగా యుద్ధం దేనికి అని మంత్రవాది అన్నాడు. సరే, నువ్వు మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు? 2-3 రోజుల్లో అన్ని విషయాలు సమగ్రంగా గ్రహించి. మంత్రవాది తన మాటలు పూర్తి చేయనేలేదు. భవనంలోంచి మంజుల కాసారం దగ్గరగా వస్తున్నట్టు అతను గ్రహించాడు. ఇక్కడ ఇంత ఆలస్యం చేస్తూ కూర్చున్నందుకు తనలో తనే నొచ్చుకున్నాడు. మంజులను ఎలాగైనా సమాధానపరచమని ప్రతాప్కు చెప్పి మంత్రవాది రాతి పక్కగా డేక్కుంటూ ఎవరికి కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. ప్రతాప్ మంజులను చూడనట్టు నటిస్తూ కాసారం వైపు తిరిగి కూర్చున్నాడు. మంజుల అక్కడికొచ్చింది. అతని పక్కనే కూర్చుంటూ, చెలికత్తెకు జబ్బు చేసిందని కబురొస్తే చూడటానికి వెళ్ళాను, మీరు ఇక్కడ కూర్చున్నారే అంది. లోపల ఆమె ఎందుకో కంగారు పడుతోంది. ప్రతాప్ మంజుల వంక చూశాడు. నాకు మెలకు వచ్చేసరికి నువ్వు లేవు, ఎక్కడికి వెళ్ళావో తెలియదు, మళ్ళీ నిద్ర పట్టలేదు, ఏమీ తోచక ఇటొచ్చాను అన్నాడు. నేను వెళ్ళేప్పుడు మీరు గాఢ నిద్రలో ఉన్నారు, నిద్ర లేపటం దేనికని ఒంటరిగానే వెళ్ళాను అంది మంజుల. ఇక తెల్లవారింది. అంధకారం అంతరించింది. వెలుగు రేఖలు పొడచూపాయి. కొంచెం ఎత్తుగానే ఉన్న ఆ కొండ మీద కూర్చుని మంత్రవాది తన అనుచరుడైన నేపాళితో మాట్లాడుతున్నాడు. ఇద్దరు అప్పుడప్పుడు నాలుగు వైపులా పరికిస్తున్నారు. ఏమిటి సంగతులు, విశేషాలు ఏమైనా తెలిసాయా? నేపాలి మంత్రవాదిని అడిగాడు. మంత్రవాది నెమ్మదిగా నవ్వాడు. ఆ మాత్రం తెలుసుకోకుండా నేను ఊరుకుంటానా? ఈ రాజ్యపు సంగతి సందర్భాలన్నీ కనుక్కున్నాను మంత్రవాది అన్నాడు. కొంచెం నాకు కూడా చెబుదు అన్నాడు నేపాళి. ప్రతాప్ గారు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలని ఎంతో కుతూహలంగా ఉన్నారు. సరే చెప్తా విను. మంజుల తల్లిదండ్రులు రాజ్యాన్ని ఆమె పేర అప్పగించి ఆమె చిన్నప్పుడే చనిపోయారు. పాపం మంజుల అప్పటికి చాలా చిన్నది. పైగా తల్లిదండ్రులు విలాస వ్యక్తులు కావటం చేత ఆమెకు చదువు సంధ్యలు గుణగణాలు నేర్పలేదు. ఆమె తల్లిదండ్రులు చనిపోగానే మంజుల తండ్రి బావమరిది సూరసేనుడు రాజ్యాన్నంతా గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఆయనే అసలు సైన్యానికి అధిపతి కూడా. రాజ్యానికి మంత్రి భైరవునితో కలిసి మంతనాలాడి రాజ్యాన్ని తన చేతిలో ఉంచుకున్నాడు సూరసేనుడు. పేరుకు మాత్రం మంజుల పేర ఉంది. రాజ్యం కోసం మంజుల సూరసేనుడికి లోబడింది. అతని దగ్గరికేనన్నమాట మంజుల రోజు అర్ధరాత్రి వెళ్ళేది.
నేపాలి అనుమానంగా అన్నాడు. అవును, మంజుల అందచందాలకు సూరసేనుడు ముగ్ధుడైపోయాడు. అతనంటే మంజులకు ఏమాత్రం ఇష్టం లేదు. అయినా రాజ్యం అంతా అతని ఆధీనంలో ఉండటం వల్ల మంజుల అతనికి లోబడక తప్పలేదు. మంత్రి భైరవుడు కూడా మంజుల మీద కన్ను వేసే ఉన్నారు. వీళ్ళందరి మధ్య నలుగుతూ మంజుల ప్రతాప్ను లోబరుచుకోవాలని చూస్తోంది. ఇదంతా తెలిస్తే ప్రతాప్ గారు మంజులను ఎంత అసహించుకుంటారో. అందుకే ఆయన్ని విడిపించే ఏర్పాటు మనం చేయాలి. దాంతోపాటు రాజ్యం కూడా మనం చేజిక్కేట్టు మనం మసులుకోవాలి. అందుకు మనం ఏం చేయాల్సి ఉంటుంది అన్నాడు. ముందు సూరసేనుడి పని, మంత్రి భైరవుడి పని పట్టాలి. ఆ ఇద్దరిని అణిచివేస్తే మిగతా పని అంతా అయిపోయినట్టే. సరే, అయితే నేను ఆ మంత్రి గారి పని పడతాను, మీరు సూరసేనుడి సంగతి ఏమిటో కనుక్కోండి. మంత్రవాది కాసేపు మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. చివరికి ఇలా అన్నాడు. అలాగే చేద్దాం. మనమిద్దరం ఆ ఇద్దరి అంతు తేల్చుకుని ఎవరి సహాయం లేకుండానే సునాయాసంగా మన పనిని మనం నిర్వర్తించగలం. అందుకు సందేహం లేదు. మనకు విజయం తప్పదు. ఇద్దరూ లేచారు. అడుగు వేసుకుంటూ కొండ దిగసాగారు. ఇంతలో ఓ పక్క నుంచి ఏదో శబ్దం వినిపించింది. ఇద్దరూ పరీక్షగా అటు చూశారు. కానీ ఎవరూ కనిపించలేదు. చివరికి కొండ దిగి తాము నిర్ణయించుకున్న ప్రకారం ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారు. మంత్రవాది తర్వాత భాగంలో, అంటే వేరే పుస్తకం అన్నమాట, అలాగా దాంట్లో ఏముంటుందంటే మంత్రవాది తన అనుచరుని సహాయంతో ఏం చేశాడు, ప్రతాప్ మంజుల రహస్య మందిరం నుంచి ఎలా బయటపడ్డాడు, జయంత్ ప్రతాప్ ఏ విధంగా కలుసుకున్నారు, తర్వాత ఏం జరిగింది మొదలైన విషయాలు మహామాయ రెండవ పుస్తకం రక్తదాహంలో చదవండి, అంటే వినండి. ఇదండి మరి ఈ నవల వరకు ఇది క్లోజ్ అయింది. మీకు తర్వాతి నవలలో మనకి చివరి భాగం వస్తుంది. Thank you. నేను అది కూడా మీ ముందుకు పెడతాను. ప్రస్తుతానికి ఈ నవల ఇక్కడతో పరిసమాప్తం. Thank you.